ఈరోజు శివుడి మీద పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నీ నామ smaraname సంతోషము శివా, నీ నామ smaraname సంతోషము శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. అభిషేకము అంటే నీకెంతో ప్రియము స్వామి, అభిషేకము అంటే నీకెంతో ప్రియము స్వామి. ఆత్మలింగ రూపములో గోకర్ణములో ఉన్నావయ్యా, ఆత్మలింగ రూపములో గోకర్ణములో ఉన్నావయ్యా. ఈశ్వరా ఈశ్వరా కృష్ణేశ్వరా, ఈశ్వరా ఈశ్వరా కృష్ణేశ్వరా. ఊరూరా శివాలయం ఉంటే భూమే కైలాసం కాదా, ఊరూరా శివాలయం ఉంటే భూమే కైలాసం కాదా. ఆపద్బాంధవా అందరి బంధువా, ఆపద్బాంధవా అందరి బంధువా, నీ కృప ఉంటే చాలు కోరేది ఏమీ లేదు, నీ కృప ఉంటే చాలు కోరేది ఏమీ లేదు. కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడా, కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడా, కోరకున్న అనుగ్రహించే దేవాది దేవుడా, కోరకున్న అనుగ్రహించే దేవాది దేవుడా. నా గానము నీకేలే, నా ప్రాణము నీవేలే, దయతో మమ్ములను ఆదరించు స్వామి. నా గానము నీకేలే, నా ప్రాణము నీవేలే, దయతో మమ్ములను ఆదరించు స్వామి. నీ నామ smaraname సంతోషము శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. నీ నామ smaraname సంతోషము శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.